ఈరోజు క్లైమేట్ చాలా బాగుంది కదా, చాలా అందంగా. మాకెళ్ళి వర్షాలు తగ్గుతున్నాయి, మీకెళ్ళి వర్షాలు పడుతున్నాయి లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? ఇంకా పైకి టెర్రస్ మీదకి వచ్చాను. హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది, రెండున్నర మధ్యలో అవుతా ఉంది. మీరు తమ్ముని చూడగానే అర్థమైపోయి ఉండిద్ది. దీని గురించి అసలు మాట్లాడడమే అనవసరం, పెద్ద యుద్ధమే జరిగిపోయింది. అసలు ఆ యుద్ధం అసలు మామూలు యుద్ధం కూడా కాదండి. మన దీవెన బర్త్డేకి ఫస్ట్ వీడియో పెట్టే కదా, మరి అంత యుద్ధం జరిగి అంత కొట్లాట జరిగిద్దని అసలు అనుకోలేదు. అసలు ఏం యుద్ధం ఏందని అంత అనుకున్నారా, ఏం చేసుకున్నారా, లేకపోతే ఏమైంది అని తిట్టుకున్నారా అని మీరు అన్న అందరూ అడగవచ్చు. అసలు అసలు అలాంటి వాటికైతే మాట్లాడినా బాగుంటుంది, కానీ ఒక్క కేక్ యుద్ధం కోసం కేక్ యుద్ధమే అనుకోవాలి. ఎందుకంటే మన రోజున మహేంద్ర బాబు నేను ఇద్దరం కలిసి బైక్ మీద వెళ్ళాము, వచ్చాము, కేక్ తెచ్చాము, ఎంత మీకు తెలుసు. మీరు నాని ఆ కామెంట్స్కి నేను మాట్లాడతానండి, ఎందుకో అనవసరంగా మళ్ళీ నేను తప్పుడు అడగడం, తప్పుడు ఉన్నా మంచిగా ఉన్నా ఇంకా మీకు తెలియాలి కాబట్టి ఆ కామెంట్స్ ఏంటి ఏంటియో నేను ఇప్పుడు దాకా చదివా. అంటే నేను పదకొండు గంటల కల్లా పన్నెండు గంటల కల్లా వీడియో పోస్ట్ చేస్తా కదా, అయితే ఈరోజు పెందలాడే వీడియో పోస్ట్ చేశాను పదకొండు గంటలకి. పదకొండు గంటలకు పోస్ట్ చేసి ఇంకా నేను పొలం ఒక నాలుగు ఎకరాలు మాట్లాడుకునే పనిలో ఉన్నాను. అయితే రెండు ఎకరాలు కుదిరింది. అయితే ఇంకా ఇంకో రెండు ఎకరాలు కుదరాలని చెప్పేసి పోయి రైతుల దగ్గర మాట్లాడడం, అలానే ఒప్పుకున్న వాటికేమో రెండు ఎకరాలకి ఒడ్లు తెచ్చుకోవడం, అవి చేలు చేలు చల్లుకోవడం, అలాంటి చేలు పనుల విషయంలో నేను బైక్ వేసుకొని మొత్తం రౌండ్ వేస్తా ఉన్నా మా ఊరంతా, మా చాలకెళ్ళి. అయితే ఇంకా ఇంటికి వచ్చేసరికి ఛార్జింగ్ పెట్టిపోయామాట చెల్లికి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా దీవెనకి అందరూ హ్యాపీ బర్త్డే చెబుతారులే, ఆ మహేంద్రాన్ని విష్ చేస్తారులే, మహేంద్రాన్ని దీవెని ఇద్దరిని విష్ చేస్తారులే ఇంకని చెప్పేసి అనుకొని నేను మంచి హోప్తో వైట్ స్టూడియో అయితే ఆన్ చేశా. ఆన్ చేయగానే ఏం జరిగిందో తెలుసా? నేను ఓపెన్ చేస్తాను, ఏం జరిగిందో ఇంకా మన లైవ్లో చూద్దాము, సరేనా? మరి ఇంత దారుణంగా ఒక కేక్ విషయంలో ఆ పేరు రాసినందుకు ఎంత బాధపడ్డారో. మా తమ్ముడు అలా బాధపడలేదే, ఎంత పాపం. ఇంకా మా తమ్ముడు బాధపడలే, చాలా హ్యాపీగా ఫన్నీగా ఉందన్న. దీని నాకు చూసినా కూడా చాలా ఫన్నీగా ఉండిద్దని చెప్పేసి మేము ఇద్దరు అన్నదమ్ములు అనుకొని మేము వెళ్తే దానికి మీరు అంతంత ఎమోషనల్ అయ్యి కామెంట్స్ పెట్టారండి. చెప్పండి, అంత నాని డామినేషన్ ఎక్కువ, ఇదో కామెంట్. నా డామినేషన్ ఏముందండి చెప్పండి? డామినేషన్ డామినేషన్ విషయం పక్కన పెట్టేస్తే ఇప్పుడు దీవెన బర్త్డే సెలబ్రేషన్ చూడాలనుకుంటే ఇప్పుడు మనం వీడియో తీస్తేనే కదా మీరు చూడగలుగుతుంది. ఇప్పుడు మన దగ్గర ఉండి నేను చేయగలుగుతూనే కదా మీరు చూడగలుగుతుంది. దాన్ని డామినేషన్ అంటారా? అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి, సరేనా? ఇంకొకటి వచ్చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు దీవెన అని చెప్పారు. గాడ్ బ్లెస్, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి అన్నారు. దీవెన చదివి కూడా దీవెన కూడా చదివి ఉండిద్ది, దానికి పదమూడు మంది కామెంట్ చేశారు, హ్యాపీ అయ్యి ఉండిద్ది. ఇలాంటి కామెంట్ చేయొచ్చు కదా, తప్పే ఉంది చెప్పండి. రాయడం రానప్పుడు నీకెందుకు నాని మహేంద్రాని అడగచ్చు కదా, చాలా ఫీల్ అయిపోయాడు పాపం. అసలుకి ఏం ఫీల్ అయ్యాడు చెప్పండి? దానికి ఫీల్ అయ్యాడంట. ఇంకా మొత్తం చదివి మేము చదువుతాలండి. ఇంకా మీ వీడియోస్ కోసం నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టి పుట్టినరోజు చేస్తున్నావు, మీ ఫ్యామిలీకి ఒకరోజు భోజనం గడిచిపోయింది కదా, గడిచిపోయింది అన్న మాట మీరు నిజమేనండి. ఇంకా అసలుకి మరి నాకు అంత అవసరం ఏమో వచ్చింది చెప్పండి. మళ్ళీ మా చిన్నమ్మ వాళ్ళకి ఇంకా అప్పటికప్పటికి మహేంద్ర వాళ్ళకి మనీ అరేంజ్ కాకపోతే వేరే వాళ్ళు ఇవ్వాలి ఇవ్వాలంట, ఒక ఎంతో రెండు మూడు రెండు మూడు వేలు ఎంతో ఇవ్వాలంట. అయితే అన్న వాళ్ళు కొంచెం లేట్ అయిద్దంట అన్న, సాయంత్రం ఫోన్పే చేస్తా అంటున్నారు, కొంచెం నీ దగ్గర ఏమైనా అరేంజ్ ఉంటే, నీ దగ్గర కొంచెం మనీ ఉంటే అరేంజ్ చేయన్నా అని చెప్పేసరికి సరేలే ఇంకా మా తమ్ముడేగా ఏమైంది, ఇంకా మా మరదలేగా మా ఫ్యామిలీగా మా చిన్నమ్మే కదా అని చెప్పేసి ఏమంటున్నాయి ఇంకా ఫైవ్ థౌసండ్ తీసుకో తీసుకెళ్ళి మా చిన్నమ్మకి ఇస్తే ఇంకా వాటిలో ఒక రెండు వేలు ఇస్తే మహేంద్రకి పోయి సెలబ్రేషన్ చేసాము. ఇంత చేస్తున్నా కూడా మీరు ఏమో ఆ మాట అంటారు. మరి తర్వాత వచ్చేసి ఇంకా అసలు ఆ డబ్బు ఖర్చు పెట్టకపోతే మీకు ఒక రోజు గడిచిద్దని చెబుతున్నారు కదా. ఆ డబ్బులు నేను ఊరికే వేయలేదండి, మా తమ్ముడికే ఇచ్చింది. వాడు రేపు ఉదయాన లేదా ఒక వారానికో వచ్చేస్తాడు, దాంట్లో పెద్ద ఏముంది, పెద్ద విషయం ఏముంది. మళ్ళీ వీడియో పోస్ట్ చేయకపోతేనేమో ఏంది నా పుట్టినరోజు వీడియో పోస్ట్ చేయలేదని అని అంటారు, వీడియో పోస్ట్ చేస్తేనేమో ఇలాంటి కామెంట్లు చేస్తూ ఉంటారు. చెప్పండి ఎంతవరకు అండి న్యాయం? ఈరోజు మంచిగా పోతుంటే సొసైటీ అలాగుంది, ఏం చేద్దామండి, అలా ఉంటుందన్నమాట. దీన వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళు ఇల్లు వాడాలి పెట్టారు, వాడిని హ్యాపీగా ఉండనివ్వరు. చూడండి ఇది ఇదేం కామెంట్, దీన వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళు వాళ్ళ ఇల్లు వాడాలి పెట్టారు, వాళ్ళని హ్యాపీగా ఉండనివ్వరు. ఇంకా ఇంట్రెస్ట్ దొబ్బుతుందండి అసలుకి, వాళ్ళ దగ్గర పోవాలన్న ఇంట్రెస్ట్ దొబ్బుతుంది. మీ కామెంట్లకి మీరు బాధ పెట్టే వాటికి ఇప్పుడు మా తమ్ముడిని నేను ఎందుకు కోల్పోతాను చెప్పండి? అసలుకి ఎంత దారుణంగా పెడుతున్నారంటే అంత దారుణంగా చేస్తున్నారండి. అది ఎంతవరకు నిజం చెప్పండి? వీడియోస్ ఇప్పుడే కానీ నేను చెప్పింది, వీడియోస్ పెట్టమంటారు, మళ్ళీ ఒక పక్క పెట్టిన కాంచి ఒక తలకాయ నొప్పి.
తర్వాత వచ్చేసి నాని ఓవర్ యాక్షన్ చూడలేక చస్తున్నాం అన్ నాయనా, చూడలేకపోతే స్కిప్ కొట్టేయచ్చు, లేకపోతే అసలు నాని రాజీ వీడియోస్ చూడడం అవసరమా అని చెప్పేసి మీకు మనసులో ఉంటుంది కదా. స్కిప్ చేయ స్కిప్ చేసినా అసలుకి పైకి స్క్రోల్ చేసినా మేము వెళ్ళిపోతాం. సో చూసి మళ్ళీ వాళ్ళని బాధ పెట్టాలని చెప్పేసి కామెంట్ చేయడం తప్ప అసలు ఉపయోగం లేదు, సరేనా? తర్వాత వచ్చేసి ఇంకా ఎందుకు నాని దేవన పేరు అలా రాసావు, ఇంకేదో ఏమైనా ఇప్పుడు కర్మ కావాలా, అసలు కర్మ అంటారా లేకపోతే ఏమైనా అంటారా? నేను అంతకు బాధపడాల్సిన, మీరు ఈ ఎన్ని కామెంట్లు అన్నందుకు నేను బాధపడాల్సి వస్తుంది. ఓహో ఇంత తప్పు పెద్ద తప్పు చేసానా ఈ పేరు రాసి అని చెప్పేసి. ఏమైందండి ఆ పేరులో రాస్తే చెప్పండి. ఆ కేక్ చాక్లెట్ కేక్ ఆర్డర్ చేసాము, ఆర్డర్ చేసిన తర్వాత ఇంకా పేరు వాళ్ళు హిందీ వాళ్ళు, వాళ్ళు రా ఒకవేళ రాదని చెప్పేసి నేను రాశాను. ఆ అన్న కూడా స్పెల్లింగ్ వాళ్ళకి చదువుకోవడం రాదంట బేకరీ పనిచేసే వాళ్ళకి. అయితే నేను ఏం చేశాను, అన్న సరే రాకపోతే రాపోయింది నేనే రాస్తాను చెప్పేసి ఈ వర్షంలో ఇంకా బైక్ మీద నా బండి మీద ఇంకా వెళ్ళి ఆ వర్షానికి అంత ఇబ్బంది పడుకుని తడుచుకుంటూ వెళ్ళి బాగా తడిచిపోయింది ఒళ్ళంతా, బట్టలు కూడా తడిచిపోయింది. ఇంకా చలికి ఏదో రాశాను అనుకోండి. ఇప్పుడు మామూలుగా నైన్ నైన్ పర్సెంట్ అందరూ ఇంగ్లీష్లో రాస్తారు, ఏదో కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పేసి దీవెన అని చెప్పేసి ఇంకా తెలుగు రాశాను, దాంట్లో తప్పే ఉంది చెప్పండి. అది పెద్ద చాలా అసలు ఆ విషయం మాట్లాడడమే అనవసరం. ఇంకా కేక్ విషయంలో అలాగ మీరు ఫీల్ అవుతారని చెప్పేసి నేను ఇంతగా అసలుకి అనుకోలేదు. అది కూడా పేరు రాయడంలో కూడా అదేమైనా మన కేకు తీసుకెళ్ళి ఎమ్మటనే పేర్లు రాసిన తర్వాత దాన్ని ఒక శిల్పం కానీ చెక్కడం కానీ, లేదా దాన్ని తీసుకుపోయి ఒక ఫ్రిడ్జ్లో ఒక నెల రోజులు ముప్పై రోజులు చూసుకుంటా, డోర్ తెరుచుకుంటా మూసుకుంటా కేకుని చూసుకుంటా ఉంటా, అలాంటి ఏం జరగవు కదా. మనం కేక్ తీసుకెళ్ళామా, కేక్ కట్ చేసామా, పుట్టినరోజు నెలకి తినిపించామా, తర్వాత కేక్ అందరం మనం తిన్నామా, అంతేగాని దాన్ని తీసుకుపోయి మనం రోజు చూసుకొని చేసుకోలేం కదండి. అది తినేది చేసేది, ఆ తిండి విషయం కూడా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు. మనమేమో ఆ కేక్ తీసుకుపోయి నాని అది పర్మనెంట్గా అటు ఉండిపోయేది, నువ్వు దాన్ని చెడగొట్టేవే అని అనుకోవచ్చు. అది కాకపోతే మళ్ళీ ఇంకా ఏమన్నా ఇంకొక అరగంటలో తెచ్చుకోవచ్చు. అంటే కేక్ విషయంలో ఆ పేరు విషయంలో ఏముంది చెప్పండి. ఇంకేయాను కానీ ఇంక ఇట్టండి మొత్తానికి అయితే నైన్ హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ అయితే ఇలాగా చెప్పారన్నమాట. ఎయిటీ మెంబర్స్ అందరికీ అంటే ఎయిటీ పర్సెంట్ కామెంట్ చేసిన వాళ్ళకి ఏమనంటే ఇలాగ కేకు పాడైపోయిందని నీ వల్ల ఆ పేర్లు రాయడం ఎందుకు, నీ ఓవర్ యాక్షన్, నీ ఖాతా ఇవన్నీ అన్నాను అన్న వాళ్ళకి దీని వీడియో కోసం వెయిట్ చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆ వీడియో క్లిక్ చేసి అంతా చూసి మొత్తం చేసిన సంగతి కూడా మీకు తెలుసు. కానీ ఒక్క విషయం గమనించారా? ఒకే ఒక్క విషయం ఏంటంటే, నేను మిమ్మల్ని ఏమంటలేదు, మీరు సోషల్ మీడియా అనగా ఎన్నో తప్పులు ఒప్పులు అన్నీ ఉంటా ఉంటాయి, కానీ సర్దుకుపోవాలి. సర్దుకుని పోయే వాటిలో కూడా కొన్ని కొన్ని ఉంటాయి మాట్లాడవలసినవి, అందుకే నేను మాట్లాడుతున్నాను. ఏంటంటే మీరు ఒక్క పాయింట్ గమనించినట్టయితే, నోటీస్ చేసినట్టయితే, మా చిన్నమ్మ రావడం, మా చిన్నమ్మ ఫోన్ చేయడం, ఏంద్రా పెద్దోడా ఏం మరి మెలకొని ఉన్నావు, మరి అబ్బాయి వాళ్ళది సెలబ్రేషన్ చేద్దాం రారా, మరి ఇంటికి రారా అని చెప్పేసి కాల్ చేయడం. ఇది మీకు తెలియదు. కాల్ చేసిన తర్వాత ఇంక ఇటు సంగతి అన్న డబ్బులు లేవు మరి ఇటు సహకరిస్తా అంటే, సరేరా నా దగ్గర ఉన్న లేరా, నువ్వు ఇబ్బంది ఇబ్బంది ఎందుకు పడుతున్నావు, నేను ఇస్తాలే, సెలబ్రేషన్ చేసుకుందాం, తర్వాత నువ్వు రేపు కానీ ఎల్లుండి కానీ ఒక వారం అయిన తర్వాత కానీ ఈరా అంటాం. ఇది ఒక రెండో నోటీస్ చేసుకోండి. తర్వాత ఇంకా మా చిన్నమ్మ చేతులకి మీకు ఇయ్యడం, ఇది ఇక్కడ వీడియో పెడతాం కావాలని చూడండి, ప్రూఫ్స్ ఉన్నాయి నా కాడ. ఇయ్యడం చూశారు కదా. తర్వాత ఇంకా వర్షం బాగా పడుతున్నట్టే ఇంకా చిన్నమ్మ ఎట్టా అంటే ఇంకా వర్షం పడేట్టుందయ్యా, మరి ఎందుకు మీరు నువ్వు ఎందుకు ఇబ్బంది ఇబ్బంది పడతా వెళ్ళటం అని చెప్పేసరికి, ఏముంది చిన్నమ్మ వెళ్ళి రావడమే కదా, చేసేది ఏమీ లేదు, మబ్బులు బాగా పట్టి ఉండే, ఈ రోజంతా వర్షం పడవచ్చు, దీవెన సెలబ్రేషన్ మహేంద్ర బాబు బాగా చేయాలనుకుంటున్నాడు కాబట్టి ఇంకా నేను వర్షంలోనే తడుచుకొని పోవాలి, కేక్ తేవడం కేక్ తేవడం ఒకటి వల్ల కాదు కదా, అందుకని చెప్పేసి ఇంకా చిన్నమ్మ నేను కూడా వెళ్తానని చెప్పేసి మహేంద్రతో పాటు, అది కూడా నా బైక్ మీదే. నా బైక్ మీద నా మంచితనం ఎంత అంటే, నా మంచితనాన్ని చూసి కొంతమంది చులకన అనుకుంటున్నారు. ఇంకా నా బైక్ మీద నా తమ్ముడు నేను ఇంకెళ్ళి పోయి ఆ వర్షంలో ఫుల్ వర్షం, అసలు ఆ వర్షం పడుతుంటే ఒక స్పీడ్ మీద పోతుంటే మీరు వర్షాలు పోతే మీరు అర్థమైద్ది, ఆ వర్షానికి ఎదురు వర్షం వెయ్యి గాలికి మొహానికి కొడతా ఉంటే ఒక రాళ్ళు పెట్టి గుచ్చినట్టు ఉంటుంది, అంత నొప్పి ఉంటుంది, అంత పెయిన్. ఆ వర్షంలో తడుచుకుంటూ పోయి ఇప్పుడు వర్షంలో తడిసి మూడు రోజులు నేను మామూలుగా యథావిధిగా పొలం పనులకు వెళ్తా తడుపుతూ ఉన్నాను. ఆ రోజు కూడా తడిసి ఇంకా నా ఆరోగ్యం కోసం చూసుకొని ఆలోచించుకున్నట్టు వీళ్ళ కోసం పోయేది ఏంద్రా, వీళ్ళ కోసం చేసేది ఏంది, నాకు జలుబు జలుబు కానీ దగ్గు కానీ జ్వరాలు కానీ వస్తే అంత ఇబ్బంది పడతాం కదా మా ఫ్యామిలీ మెంబర్స్ అని అని నేను అనుకున్నట్టయితే అక్కడే డ్రాప్ అయిపోయేవాడిని. కానీ మన అనుకోని నేను పోయి ఆ కేక్ తీసుకోవడం, అక్కడ కావాల్సిన చికెన్ కానీ ప్రతి సరుకులు కానీ ప్రతిదీ ఇంకా మనకి చెబుతారు, అంతా నాని నీ పెత్తనం అంటారు కదా, అంతా నా పెత్తనండి. ఇది నా ఫ్యామిలీ విషయం కాదు, నా ఫ్యామిలీ మా బాబాయ్ ఫ్యామిలీ రెండు ఒకటే, అర్థమైందా? నన్ను ఒక కొడుకుగా, ఒక పెద్ద కొడుకుగా మా చిన్నమ్మ కానీ మా బాబాయ్ కానీ భావిస్తారు. అందుకే నేను ఒక అడుగు ముందేస్తాను తప్ప, లేకుంటే వాళ్ళు ఎందుకులే కాదులే అసలు నాకు ఫోనే చేయకపోతే నేను పోను కదా, పెత్తనం అంతా మందే. ఇది ఫ్రాంక్గా చెబుతున్నా కదా, నాకు చెప్పండి ఏ జరగదు అక్కడైనా ఎక్కడైనా అని నేను ప్రౌడ్గా చెప్పుకుంటున్నా. అంటే ఒక పెద్ద కొడుకుగా నా మర్యాద ఇస్తూ నా తల్లిదండ్రులు కానీ మా బాబాయ్లు కానీ చేస్తున్నారు అని చెప్పేసి నాకు సంతోషంగా చెబుతున్నాను తప్ప నేను అహంకారంతో ఏం చెప్పట్లేదు. అలాగా ఇంక మీకు కేక్ తీసుకురావడం, ఆ పేరు రాసిన రాసినందుకు ఇంకా ఏం తప్పు ఉంది అంటున్నారు కాబట్టి మీరు ఆ కామెంట్స్కి ఆ వీడియో కామెంట్ చేశారు కాబట్టి నన్ను క్షమించండి, సారీ, సరేనా. కొంతమంది బాధపడ్డారు కదా, కొంతమంది మనోభావాలు పాపం దెబ్బతిన్నాయి కదా, కాబట్టి మీ అందరూ సారీ అండి. ఇంకా ఇక్కడ నుంచి నేను ఆ పేరు రాయడమే మానేసుకొని వాళ్ళకి ఏమంటారా చెప్పండి, ఆ పేరు విషయంలో అనవసరంగా అంతా వదిలేయండి. మొత్తానికైతే ఇంక దీవెన పుట్టినరోజు సెలబ్రేషన్స్ అయితే. ఇంకా కొంతమంది ఇంకా లే వేరే వాళ్ళు ఏమన్నారంటే, నానే ఇంకా మొదలు పెట్టావుగా ఇంకా బర్త్డేది సెలబ్రేషను ఇంకా ఫస్ట్ చూపించావు కదా, నా ఫస్ట్ వీడియో వచ్చేసి ట్వంటీ వన్ మినిట్స్ ఉంది వీడియో. అప్పటికి చాలా కొంతమంది స్కిప్ అయ్యి ఉంటారు. ఆ తర్వాత చికెన్ కర్రీ చేసుకున్నాము, పులావ్ చేసుకున్నాము, తర్వాత కేక్ కటింగ్ ఇవన్నీ ఉండే. నీ మొత్తం వీడియోస్ పెట్టంగా మొత్తం రెండు గంటలు మూడు గంటలు అయ్యిద్ది. ఆ రెండు గంటలు మూడు గంటలు మీరు చూ చూడగలుగుతారా చెప్పండి? నాదేం హాలీవుడ్ బాలీవుడ్ మూవీ కాదు కదా, అంత అంత బోరింగ్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ట్వంటీ వన్ మినిట్స్ తర్వాత దేని దానికి పెడతంటే కొంతమంది ఇంక నాని పలావ్కి ఇంకా వీడియో పెట్టు, చికెన్కి ఒక వీడియో పెట్టు, తర్వాత దీని కేక్ని కేక్ కట్ చేయడం ఒక వీడియో పెట్టు, తర్వాత రావడం ఒక కేక్ రావడం ఒక వీడియో పెట్టు అని అంటా ఉన్నారు. మనిషిని ఏ కారుకి కొంగుదల చేద్దామా, మనిషిని ఏ కారుకి తొక్కు పడేద్దామా అన్న దరిద్రం మన మనకుంది. ఏం చేద్దాం, ఒక మనిషి ఎదుగుతుంటా ఉంటే ఓర్చుకోలేని ఓర్చుకోలేని సమాజంలో బతుకుతున్నాం, తప్పేం లేదు మనది. ఇంకా అంతా కాలమే సమాధానం చెప్పాలి, సరేనా? ఇంకా మొత్తానికైతే ఇంతగా చెప్పాల్సిన పని నాకు అవసరం లేదు, కానీ నన్ను బాధ పెట్టే విధంగా మాట్లాడారు కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది, సరేనా? ఇంకా నెక్స్ట్ వీడియోస్ రాబోతున్నాయి, చూడండి. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను మాట్లాడిన మాటల్లో ఏమైనా తప్పు ఉంటే నాకు క్షమించండి, సరేనా? ఇంకా కింద పిల్లలు సుహాసిని, సాజ్బాబు అలానే రాజకుమారి కలిసి, రాజకుమారి పిల్లలు ఇద్దరికి పెరుగన్నం తినిపిస్తూ ఉంది. వాళ్ళ మధ్య ఇంత రాజకుమారి చెప్పలేదు, కామెంట్ చూస్తే ఇంకా అమ్మాయి బాధపడుతుందని చెప్పేసి. ఎట్టకేలకి ఏదైనా కానీ కేక్ విషయంలో అయితే నా తమ్ముడు ఏం బాధపడలేదండి. ఇంకా మా తమ్ముడు బదులు మీరే బాధపడ్డట్టున్నారు, ఇంకా మీ అందరూ సారీ, సరేనా? ఇంకా ఎంతవరకు కరెక్టో ఎంతవరకు రాంగో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మాట్లాడిన విధానంలో ఏదైనా తప్పు ఒప్పు ఉంటే నేను సరి చేసుకుంటాను, ఓకేనా? మీ అందరికీ బాయ్ బాయ్ అండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ బాగుండిపోతున్నాయి, చూడండి.